బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకునే విధంగా ఈరోజు వెజ్ పులావ్ ఎలా చేయాలో చూడండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం బిర్యానీ స్పైసెస్లో ఇలా జాజికాయ ఉంటుంది కదా, వాటిని చితగ్గొట్టి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. గ్యాస్ పై బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి వేయించుకోవాలి. అందులోనే ముందుగా మనం సన్నగా తరిగిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం జీడిపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. అది వేగిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయినంత వరకు వేయించిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ వేసి వేయించాలి. బీన్స్, క్యారెట్ 20% కుక్ అయిన తర్వాత అందులోనే మనం గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ మీ ఆప్షన్. ఇందులో బంగాళదుంపలు కానీ కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. అందులోనే మనం 2 టమాటాస్ వరకు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. టమాటా సగ్గింది అన్నప్పుడు అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవచ్చు. మీ ఆప్షన్, పన్నీర్ ఉంటే వేయొచ్చు, లేదంటే లేదు. ఇలా పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత అందులోనే నేను కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నేను 3 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాను. మీరు 2 విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మనం ముందుగా వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అందులోనే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకున్నాం కదా, పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకొని అందులోనే వాటర్ వేసుకోవాలి. నేను 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. నేను 3 గ్లాసులు రైస్ వేసాను కాబట్టి 6 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. పూర్తిగా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం కసూరి మేతి, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కానీ వాటికనేది 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ ఇందులో వేసాం కదా, అందులో 1.5 వాటర్ వేసుకున్న అయిపోద్ది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం గ్యాస్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వెజ్ పులావ్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, ఇందులో మనం పన్నీర్కి బదులు మష్రూమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. లేదు అని అంటే మన వెజిటేబుల్స్ అన్నీ కింద ఉండిపోతాయి. ఒక్కసారి కలిపిన తర్వాత పదే పదే కలపకూడదు, ఎందుకంటే రైస్ అనేది ముక్కలైపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి రైతాతో ఈ వెజ్ పులావ్ ఇష్టమో కామెంట్లో పక్కా చెప్పండి. వెజ్ పులావ్ అనేది మనం కుక్కర్లో కాకుండా ఇలా లూజ్గా పెట్టుకుంటే ఈ కొలతలతో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా రెడీ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty అయిన వెజ్ పులావ్ రెడీ. నేను చెప్పాను కదా ఈ కొలతలతో చేస్తే చాలా పొడి పొడిగా వస్తుందని. మీరే చూడండి ఎంత విడివిడిగా వచ్చిందో రైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి వెళ్ళండి. బాయ్.